రబీ ధాన్యం బకాయి సొమ్ములు రైతులకు, కౌలు రైతులకు వెంటనే చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి శ్రీనివాస్ డిమాండ్ చేశారు. ఏలూరు పవర్పేట అన్నే భవనంలో గురువారం నిర్వహించిన రైతుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రబీ ధాన్యం బకాయి సొమ్ములను చెల్లించకపోవటం వల్ల అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. పంట సాగుకు చేసిన అప్పులు తీర్చలేక అష్టకష్టాలు పడాల్సి వస్తుందని అన్నారు. ఋతుపవనాలు ముందే వస్తాయని వాతావరణ శాఖ ప్రకటించడంతో ఖరీఫ్ సాగుకు సన్నద్ధం కావాల్సిన సమయం రావడంతో అన్నదాతలు ఆందోళన చెందుతున్నారని చెప్పారు. కాబట్టి ధాన్యం బకాయి సొమ్ముల నిధులను విడుదల చేసి రైతులు, కౌలు రైతులు బ్యాంకు ఖాతాలకు జమ చేసి ఆదుకోవాలని కోరారు. జిల్లాలో ఎనభై వేల ఎకరాలు రబీలో రైతులు వరి పంట సాగు చేయగా మూడు పాయింట్ ఒకటి రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి జరుగుతుందని అధికారులు అంచనా వేయగా రెండు పాయింట్ నాలుగు సున్నా లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మాత్రమే కొనుగోలు చేస్తామనే లక్ష్యాన్ని ఉద్దేశించడం వల్ల రైతులు పండించిన ధాన్యం ప్రతి గింజ కొంటామని చెప్పిన మాటకు ఆచరణకు పొంతలేదని విమర్శించారు. నేటికి జిల్లాలో చాలా చోట్ల కళ్లాల్లోనే ధాన్యం ఉండిపోయిందని, గోనె సంచులు అందుబాటులో లేక అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. రైతులకు సరిపడా గోనె సంచులు అందించాలని కోరారు. ఎన్నికలకు ముందు ఒకలా, ఎన్నికల తర్వాత మరోలా వ్యవహరించడం తగదని అన్నారు. వాతావరణం మారి వర్షాలు పడుతున్న నేపథ్యంలో కళ్లాల్లో ఉన్న ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఇరవై ఒక్క రోజుల నిబంధనతో నిమిత్తం లేకుండా ధాన్యం సొమ్ములు వెంటనే చెల్లించాలని కోరారు. లేని పక్షంలో ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో చిన్ని పోతురాజు, బైరెడ్డి లక్ష్మణరావు, పలువురు రైతులు, కౌలు రైతులు పాల్గొన్నారు.
రబీ సంబంధించిన ధాన్యం బకాయి సొమ్ములు అందక అన్నదాతలు ఇబ్బంది పడతా ఉన్నారు. జిల్లాలో దాదాపు ఎనభై వేల ఎకరాల్లో రైతులు వరి సాగు పంటని సాగు చేశారు. అయితే మూడు లక్షల పన్నెండు వేల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి జరుగుతూ ఉంటే ప్రభుత్వం రెండు వందల ముప్పై తొమ్మిది ఆర్బీకే కొనుగోలు కేంద్రాల ద్వారా దాదాపు రెండు లక్షల నలభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పేసి లక్ష్యంగా నిర్ణయించారు. అయితే ఈరోజు కూడా జిల్లాలో చాలా చోట్ల కళ్ళాల్లో ధాన్యం ఉండిపోయింది. సంచులు అందక రవాణాకి లారీలు రాక అన్నదాతలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా ఉన్నది. అంటే ధాన్యం కొనుగోలు సందర్భంగా అష్ట కష్టాలు పడాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వల్ల కూడా రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ధాన్యం అమ్మిన రైతులకి ఇరవై ఒక్క రోజుల్లో మేము ధాన్యం సొమ్ములు చెల్లిస్తామని చెప్పేసి నిబంధనలు రూపొందించారు. మరి ఇరవై ఒక్క రోజులు అంత ఎక్కువ టైం ఎందుకు పెట్టారో కూడా రైతులకు అర్థం కాని పరిస్థితి ఉన్నది. అయితే ఎన్నికల ముందు మాత్రం ధాన్యం అమ్మిన రైతులకి రెండు రోజులకి మూడు రోజులకి ధాన్యం సొమ్ములు బ్యాంకు ఖాతాల్లో జమ చేశారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈరోజు చూస్తూ ఉంటే చాలామంది రైతులకి పదిహేను రోజుల నుంచి ఇరవై రోజులు, ఇరవై ఒక్క రోజులు దాటిపోయిన రైతులు కూడా చాలామంది ఉన్నారు. మరి ఆ రైతులకి ధాన్యం బకాయి సొమ్ములు వారి ఖాతాలు జమ కావడం లేదు. ఒకవైపు ఏమో వాతావరణ శాఖ ఇవాళ ఋతుపవనాలు ముందుకు వస్తూ ఉన్నాయి, వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ముందస్తు ఖరీఫ్ సాగుకి రైతులు వెళ్లాల్సిన సమయం వస్తూ ఉన్నది. మరి ఈ నేపథ్యంలో రబీకి పెట్టిన పెట్టుబడికి సంబంధించిన అప్పుల్ని రైతులు తీర్చుకుని మళ్ళీ ఖరీఫ్ సాగుకి సమాయత్తం కావాలి, నారుమళ్ళు పోసుకోవాలి. మరి నారుమళ్ళు వేసుకోవాలన్నా విత్తనాల కొనుగోలుకు కానీ, దుక్కులకు కానీ, ఎరువులకు కానీ ఇవాళ రైతులు పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి ఉన్నది. మరి ఇప్పటికే ధాన్యం పండించిన ధాన్యాన్ని అమ్మిన తర్వాత చేతిలోకి చిల్లి గవర కూడా రాకపోవడంతో అప్పులు తీర్చలేక మళ్ళీ పెట్టుబడికి ఎట్లా అని చెప్పేసి రైతులు, అన్నదాతలు, ప్రధానంగా కౌలు రైతులు, పేద రైతులు అల్లాడుతున్న ఈ పరిస్థితుల్లో ఇవాళ పౌర సరఫరాల శాఖ వెంటనే స్పందించి రైతులకు ఇవ్వాల్సిన ధాన్యం బకాయి సొమ్ములు ఏవైతే ఉన్నాయో ఆ నిధులను విడుదల చేసి రైతుల ఖాతాలకి జమ చేసి అన్నదాతలను ఆదుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ధాన్యం సొమ్ములు చెల్లించకపోతే కనుక రైతులు సమీకరించి ఏలూరు కలెక్టరేట్ ముందు ఆందోళన చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.